దేవాలయ దేవాదాయ భూములు ఎంత ఉన్నాయి?
ఎప్పుడు ఇక్కడ మీరు వంద వంద నూట యాభై ఎకరాలు దేవాలయ భూములు ఉన్నాయి. దాంట్లో వీళ్ళు చేసిన కుట్ర ఏంటంటే పక్క ఊరు వాళ్ళకి ఈ ఊర్లో భూములు ఉన్నాయి కొన్ని, అవి కొంచెం వ్యవసాయానికి అనుకూలంగా లేని భూములు, చౌడు భూములు, పంటలు పండని భూములు అలాంటివి కొన్ని ఉన్నాయి. అవి ఒక వెయ్యి ఎకరాల దాకా ఉండొచ్చు. ఆ వెయ్యి ఎకరాల వాళ్ళని ఒప్పించుకొని ఏజెంట్లను పెట్టి అసలు ప్రభుత్వం ల్యాండ్ సేకరిస్తున్నప్పుడు బ్రోకర్లను పెట్టి ఎకరాకి ఇరవై వేలు ముప్పై వేలు ఇవ్వాల్సిన అవసరం ఏంటి ప్రభుత్వానికి? ఈ రోజు ఉలవపాడులో బ్రోకర్లు ఎంతమంది ఉన్నారో మీరు అడగండి. ఉలవపాడులో బ్రోకర్లు ల్యాండింగ్ ల్యాండింగ్ ఇల్లు తిరుగుతున్నారు పోయి. ఏం అవసరం వచ్చింది ప్రభుత్వానికి? ప్రభుత్వం బ్రోకర్లు పెట్టుకుంటుందా ల్యాండ్ అక్వైర్ చేయాలంటే? ప్రజలను ఒప్పించుకోను కదా తీసుకునేది. ఇవన్నీ కూడా రాంగ్ డైరెక్షన్లో పోతున్నారు. వాళ్ళకి రైట్ వే చెప్పేవాళ్ళు లేరు. మేము చెప్పినా వినట్లేదు. మేము ఆల్రెడీ ఎన్నో వేదికల మీద రైట్ వే మేము చూపిస్తాం.
గవర్నమెంట్.
నేను పార్టీ కూడా పక్కన పెట్టి ఇండస్ట్రీ రావడానికి మా నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రజలకు ఇబ్బంది కలగకుండా దానికోసం నేను ప్రయత్నం చేస్తాను, నేను మీకు సపోర్ట్ చేస్తానని చెప్తాను, అవగాహన ఉంది కాబట్టి అని. దాన్ని వినట్లేదే. రేపు అసెంబ్లీ ఇదే అడుగుతా, వాళ్ళు దాన్ని కరెక్ట్ రైట్ వేలో పోతే మేము సపోర్ట్ చేస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇండస్ట్రీస్ మేము మేము ఆహ్వానిస్తాం. మేము తెచ్చిన ఇండస్ట్రీస్ ఈ మూడు కూడా మీరు తెచ్చినవి కాదు. బీపీసీఎల్ కానీ, ఇండోసోల్ కానీ, జేఎస్డబ్ల్యూ కానీ మేము ఆహ్వానించాం. వైజాగ్లో గ్లోబల్ సమ్మిట్ జరిగిందంటే జేఎస్డబ్ల్యూతో మేము మాట్లాడింది. బీపీసీఎల్ కేంద్ర ప్రభుత్వంలో మా ఎంపీలు మాట్లాడారు. ఆ కమిటీలో మా ఎంపీ కూడా మెంబరు, మాకు అప్పుడే తెలుసు. అప్పుడు మాట్లాడడం మీటింగ్ జరిగింది. కానీ ఎలక్షన్ వచ్చేటప్పుడు కూడా బ్యాక్ స్టెప్ వేశారు. మళ్ళీ ఇండోసోల్ వచ్చేటప్పుడు కూడా మా గవర్నమెంట్లో వచ్చిందే, మేము ల్యాండ్ అక్విజిషన్ నోటీస్ ఇచ్చిందే, మేము జీవో ఇచ్చింది, మేము డబ్బులు కట్టించిందే, అన్నీ మేము తీసుకొచ్చినాయి. దాదాపు లక్షన్నర కోట్ల కంపెనీలు మేము తీసుకొస్తే ఈరోజు వాటిని మీరు వన్ ఇయర్ ఎవ్వరికి సపోర్ట్ చేయకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టి వన్ ఇయర్ తర్వాత జీవోలు ఎందుకు ఇచ్చారు? ఐదు వేల ఎకరాలు ఎనిమిది వేల ఎకరాలు మార్చడం ఎందుకు? ఇక్కడ కంపెనీ పెట్టడం ల్యాండ్ ఇస్తామని దాన్ని తీసుకొచ్చి మైనింగ్ ఇస్తామంటాం ఎందుకు? ఈ ఆయిల్కి పెట్రోల్కి మళ్ళీ వేయటం ఏంటి? ఇరవై వేల ఎకరాలు ఎక్కడ తీసుకుంటారు? అసలు మీరు ఎక్కడెక్కడ ఏమేం చేయాలనుకుంటున్నారో చెప్పట్లేదు.
ఇవన్నీ రేపు మాట్లాడబోతున్నారు. ఇవన్నీ రేపు మాట్లాడబోతున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ మా నియోజకవర్గానికి సంబంధించి కాపలాలాగా నేను నిలబడతాను కందుకూరు నియోజకవర్గానికి.
అసెంబ్లీలో పోరాడతారంటారు.
మా నియోజకవర్గంలో రైట్ వేలో వస్తే ఏ ప్రభుత్వం అయినా, అది కూడా చెప్తున్నా, రైతుల పక్షాన్ని నేనున్నా, నా వైపు రైతులు కాదు, రైతుల వైపు నేనున్నా.
రైతులు మీ వైపు ఉన్నారా?
రైతులు నాకు వచ్చి ఇప్పుడు నిలబడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే స్థానిక ప్రజాప్రతినిధిగా ఎంపీటీసీలు జెడ్పీటీసీలు నన్ను ఎన్నుకున్నారు. ఆ గ్రామాలంతా ఎంపీటీసీలు మా ఓటర్లే. వాళ్ళకి అండగా నేను నిలబడాలి, నాకు అండగా వాళ్ళు ఇప్పుడు నిలబడాలని పని లేదు కదా. మాకు ఎలక్షన్లు వచ్చినప్పుడు అండగా నిలబడతారా లేదా పార్టీలు నాకు టికెట్ ఇస్తే లేదా అది వేరే విషయం.
అంటే మీ వెనక ఉన్నారా అని, మీ వెనక మీరు ఏదైతే ఇష్యూను లేవనెత్తారో మీ వెనకాల ఉన్నారు.
నేను రైతుల పక్షాన డెఫినెట్గా నాకు అవసరమైనప్పుడు రైతుల సపోర్ట్ నాకు కావాల్సినప్పుడు వస్తారు నాకు, ఎందుకంటే నేను వాళ్ళ పక్షాన నిలబడ్డా కాబట్టి.